మహిళలను కోటీశ్వరులను చేయాలనే లక్ష్యంతో గతేడాది తెలంగాణ సర్కార్ ఇందిరా మహిళా శక్తి పథకానికి శ్రీకారం చుట్టిన సంగతి తెలిసిందే. ఈ పథకం ద్వారా ఆర్టీసీకి అద్దె బస్సులను సమకూర్చడం ద్వారా మహిళా స్వయం సహాయక సంఘాలకు కోటి రూపాయలకు పైగా ఆదాయం వచ్చింది. దీంతో మహిళలు రేవంత్ సర్కార్పై సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మహిళల ఆర్థిక స్వావలంబన కోసం ప్రవేశపెట్టిన ఈ పథకాన్ని స్వయం సహాయక గ్రూపుల సభ్యులందరూ సద్వినియోగం చేసుకోవాలని రేవంత్ ప్రభుత్వం పిలుపునిచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో కోటి మంది మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఇందిరా మహిళా శక్తిలో భాగంగా 150 మహిళా సంఘాలు 151 బస్సులను కొనుగోలు చేసి ఆర్టీసీకి అద్దెకిచ్చింది. నెల రోజులు గడవడంతో ఈ సంఘాలకు ఆర్టీసీ కోటి రూపాయలకు పైగా అద్దె చెల్లించింది. అంటే ఒక్కో బస్సుకు 69,498 రూపాయలు అద్దె చెల్లించింది. ఈ పథకం కింద ఆర్టీసీకి 600 బస్సులు అద్దెకివ్వాలన్నది లక్ష్యం. తొలి విడతలో 151 బస్సులతో పథకం మొదలైంది. మిగిలిన 449 బస్సులు ఈ ఆర్థిక సంవత్సరంలోనే మహిళా సమాఖ్యల ద్వారా ఆర్టీసీకి సమకూర్చనుంది. రాష్ట్రంలోని మహిళలందరూ స్వయం సహాయక సంఘాలలో చేరేలా అధికారులు ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తున్నారు. మహిళా శక్తి పథకం ద్వారా వ్యాపారం ప్రారంభించాలనుకునే మహిళలకు ప్రభుత్వం అద్భుతమైన వరాన్ని అందించింది. ఈ పథకం ద్వారా ఇంట్లో నుంచే కాకుండా స్టార్టప్ కంపెనీలు, బిజినెస్లు చేసుకోవచ్చు. ఒంటరిగా వ్యాపారాలు చేయలేని మహిళలు గ్రూపులుగా మారి వ్యాపారం చేయవచ్చు. అర్బన్ ప్రాంతాల్లో పేదరికం నిర్మూలించడానికి, మహిళలు స్వయం శక్తితో ఎదగడానికి ఇందిరా మహిళా శక్తి పథకం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మహిళలారా, రేవంత్ సర్కార్తో సాగుదాం. ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా కలల్ని సాకారం చేసుకుందాం.